జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల గురుకులంలో రాత్రి 10 గంటల సమయంలో విద్యుత్ పేలుళ్లకు ముగ్గురు అమ్మాయిలు స్పృహ కోల్పోగా ప్రిన్సిపల్ మనోరమ పిల్లల్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వారి తల్లిదండ్రులను పిలిపించి క్షేమంగా అప్పగించారు. మీడియాతో మాట్లాడారు.
ఉంది కదా.
చాలా ప్రమాదంగా ఉన్నది, ప్రమాదకరంగా ఉంది.
రేగొండ కస్తూర్బా స్కూలు నిన్న కోతుల బెడద వల్ల అనేక సంఖ్యలో, అనగా ఒక వందల సంఖ్యలో కోతులు రావడం వల్ల ట్రాన్స్ఫారం దగ్గర ట్రిప్ అయ్యి పెద్ద శబ్దం రావడం జరిగింది. దానివల్ల ఒక ఇద్దరు పిల్లలు భయపడ్డారు. భయపడి కళ్ళు తిరిగినట్టు చేస్తే మేము వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ చెక్ చేశారు. అక్కడ నుండి పిల్లల పేరెంట్స్కి ఇచ్చి పంపించేసాము. ఇప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు. కాకపోతే మాకు ఇక్కడ ట్రాన్స్ఫారం ఇబ్బందిగా ఉంది. తొందరగా కొత్త ట్రాన్స్ఫారం మాకు మంజూరు చేసి కరెంటు ప్రాబ్లం సాల్వ్ చేస్తారని కోరుకుంటున్నాము. శ్రీవాణి అండ్ జయశ్రీ, శ్రీవాణి ముగ్గురు పిల్లలు. ఇప్పుడు ఆరోగ్యం నిలకడగానే ఉంది, బాగానే ఉన్నారు.